పిఆర్టియు పిలుస్తుంది ఉపాధ్యాయులారా, CPS రద్దుకై మేధావుల్లారా.
పిఆర్టీయు పిలుస్తుంది ఉపాధ్యాయుల.
ఏంటి సార్, ఇటు రండి పక్కకు, ఇట్లా రండి, ఇట్లా రండి. ఒకసారి దగ్గర. అన్న ఒకసారి ఇట్రా. ఫోటో ఫోటో కాదు, వీడియో. తీయనా వీడియో? ఫోటో తీయనా వీడియో?
ఏదైనా ఒక్క అంశాన్ని భుజానెత్తుకున్నది అంటే ఆ అంశాన్ని పరిష్కారం చూపేంత వరకు కూడా పిఆర్టీయు కంకణబద్ధం కంకణబద్ధులై ఉంటారు. ఆ విధంగా ఈ ప్రభుత్వం మేనిఫెస్టో వరకు ఇది నాంది పలుకుతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా దేశ ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే పిఎఫ్ఆర్డిఏ చట్టం చేసిందో ఈ యునైటెడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చింది. మరి పిఎఫ్ఆర్డిఏ చట్టంలో మార్పులు చేయాలని దేశ ప్రభుత్వం మరి యునైటెడ్ పెన్షన్ స్కీమ్ ఏ విధంగా తీసుకొచ్చిందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ దేశ ప్రభుత్వం కూడా భయపెడతా ఉంది, CPS ను రద్దు చేస్తే మీరు జమ చేసుకున్న వాటా తిరిగి ఇవ్వమని. రేపు ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా, ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీరు రద్దు చేస్తానన్న CPS రద్దు చేయండి. ఈ రోజు యావత్ తెలంగాణలో మూడున్నర లక్షల మంది ఉపాధ్యాయ ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు జీరో వన్ జీరో కింద. దీంట్లో లక్ష అరవై వేల పైచిలుకు జీరో వన్ జీరోలో, మరి అదే విధంగా ఇతర హెడ్ల ద్వారా కూడా సుమారు ఫార్టీ పర్సెంట్ పనిచేస్తా ఉన్నారు. తెలంగాణ మొత్తంలో అరవై శాతం పైగా ఈ మాకేమో పెన్షన్ దిక్కు లేదు అని. కాబట్టి పెన్షన్ సౌకర్యం అనేది ప్రభుత్వానికి ముప్పై ఐదు సంవత్సరాల ఉద్యోగ పదవి ఉద్యోగంలో పనిచేసి చివరికి వృద్ధాప్య దశలో మాకి పెన్షన్ లేకపోవడం బాధాకరం. ఎంతో మంది హౌసులు బాసిన బారిన
కొనసాగించి వెట్టి చాకిరి నిర్మూలించి అప్రెంటిస్షిప్ విధానాన్ని రద్దు చేయించి ఈరోజు రోస్టర్ ఇంక్రిమెంట్ రెండు జీవో నంబర్ రెండు తీసుకొచ్చినటువంటి చరిత్ర పిఆర్టీ సంఘానిది, పిఆర్టీ ఉపాధ్యాయులది, పిఆర్టీ ప్రాథమిక సభ్యులన్న విషయాన్ని ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఒక క్రమశిక్షణ కలిగిన సంఘం రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ కూడా ఇంతమంది సభ్యత్వం ఉన్నటువంటి సంఘం ప్రపంచంలో కూడా ఎక్కడ లేనటువంటిది. అందులో భాగస్వాములైనటువంటి మనందరం కూడా అదృష్టవంతులు అనే విషయాన్ని కూడా మనం గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి అనేక జీవోలు అందించినటువంటి మన పెద్దలందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వారసత్వంగా మన తరం తర్వాత తరం ఉపాధ్యాయులకు కూడా ఈ CPS రద్దును మహమ్మారి రద్దు చేయించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మెడలు వంచి ఓపీఎస్ విధానం వచ్చే వరకు పోరాటాన్ని నిరాటంగా కొనసాగిస్తామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ నాకు ఒక గర్వపడుతున్నాం. గత ఇరవై ఇరవై ఒక సంవత్సరం నుంచి కూడా రెండు వేల ఒకటి నాలుగు నుండి కూడా మీ అందరూ కూడా భాగస్వామ్యంతో, మీ అందరి ఆకాంక్షతో, మీ అందరి భాగస్వామ్య పోరాటం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మేనిఫెస్టోలో పెట్టించగలిగాం. అంటే మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాన్ని అమలు చేయమని ఈరోజు వేలాది మంది ఉపాధ్యాయులు కార్యక్రమానికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని కూడా ఉపాధ్యాయులు ప్రభుత్వం అందరూ కూడా గమనిస్తారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు గమనించాలా, దేశంలో ఉన్నటువంటి ఏడు దేశంలో ఉన్నటువంటి ఏడు రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న పార్టీ ఏదైతే ఉన్నదో దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఈ రోజు రాష్ట్రాల్లో ఈ యొక్క CPS రద్దును అమలుపరిచి ఓపీఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఉపాధ్యాయులందరూ ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా అమలు చేస్తారన్న విషయం మీ అందరిలో విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే సంఘం ఏదైతే పిలిపించిందో తప్పకుండా ఇది సాధించే వరకు పోరాటం చేస్తాం. నేను కూడా గత ముప్పై సంవ ముప్పై ఆరు సంవత్సరాలుగా మీ వెంబడి ఉండే పోరాడినా, రేపు కూడా CPS రద్దు వరకు మీ వెంబడే ఉండి తప్పకుండా మీ వెంబడే పోరాటం చేస్తారన్న విషయాన్ని ఈ విషయంగా చెప్తూ ఈ సంఘంలోనే ఇదే విధంగా రద్దయ్యే వరకు కూడా ఓపీఎస్ వచ్చే వరకు మీతో ఉంటానన్న విషయాన్ని తెలియజేస్తూ ఈ చక్కటి వేదిక అదే ఇంతమంది అశేష జనవాహినికి పేరు పేరున ప్రణమిల్లి నమస్కరిస్తూ ఈ గొప్ప సంఘానికి నాయకత్వం వహించేటువంటి అదృష్టం కలిగించినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు మీకు అందరికీ కూడా ప్రణమిల్లి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై PRTU.
Thank you, thank you అన్న, thank you very much. మరి ఈనాటి మహాదిన కోరుతా ఉన్నా.
వినపడుతుందా సార్? వినపడుతుందా మైక్?
గౌరవనీయులు ఈనాటి శిబిరానికి విచ్చేసిన విరహా తల్లి గారికి వేదికకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. శశిధర్ శర్మ గారు వారిని రిసీవ్ చేసుకోవాలి.
వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ శిబిరానికి పిఆర్టీ వెనుక మేమున్నామనే మహిళా మనులు, అదే రకంగా అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకుల అందరికీ కూడా పిఆర్టీయు ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మన చాలామంది మేము కూడా తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అయిన పంచాయత్ రాజ్ ఉపాధ్యాయుని ఒక సవితి తల్లిగా చూసేటువంటి వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. మళ్ళీ అలాంటప్పుడు ఈరోజు
మిత్రులారా, పిఆర్టీయు పుట్టింది మన సమస్యలుంటే తొలగించి సౌకర్యం తెచ్చుకోవటానికే పుట్టింది, పెన్షన్ సాధించుకోవటానికే పుట్టింది, ప్రమోషన్లు తెచ్చుకోవటానికే పుట్టింది. ఏ రకమైన సౌకర్యం మనకు లేకుండే, మీరు సైలెంట్ ఉంటే కొంత మన సొంత డివిజన్లోనే కాదు రెవెన్యూ డివిజన్లో కూడా ఉండొచ్చని ఎన్టీ రామారావు జీవో ఇచ్చాడు.
మీరు రాండి అక్కడ
నేను ఎన్టీ రామారావుని ఎదిరించి జీవో రద్దు చేయమంటే లక్షల మంది ర్యాలీ తీశాను అసెంబ్లీకి, తెల్లారే జీవో రద్దయింది.
ఇంకోటి అవుతా అన్న.
స్వంత రెవెన్యూ డివిజన్ కాదు, స్వంత మండలం కాదు, స్వంత
ఓ సతీష్ అన్న,
సౌండ్ బాక్స్ వాళ్ళ చివర్లో సౌండ్ షిఫ్ట్ చేయండి కొద్దిగా. సౌండ్ బాక్స్ వాళ్ళ చివర్లో చివర్లో వస్తలేదని కంప్లైంట్ వస్తుంది.
మిత్రులారా, చంద్రబాబు నాయుడు రెండేళ్ళ అప్రెంటిస్షిప్ ఇచ్చాడు.
మనల్ని కలవద్దు మనం కలవకుండా పూజ
పోయి సండే నోటీస్ ఇచ్చాను, తెల్లారే రెండేళ్ళు అయింది, నాలుగేళ్ళ అప్రెంటిస్షిప్ రెండేళ్ళు అయింది.
నాకు నచ్చడం లేదు.
అవునా? అవునా? మన ముఖ్యమంత్రి దగ్గర పోము, ముఖ్యమంత్రి మనకు జీవో ఇచ్చాడు. అవునా? అవునా? ఇవాళ పెన్షన్, సిపిఎస్ పెన్షన్ ఎవరు కోరికి అన్నయ్య కంట్రిబ్యూషన్? ఎందుకు ఇవ్వాల కంట్రిబ్యూషన్? నా నోట్లోకి వెళ్ళిందంటే సిపిఎస్ రద్దయి తీరుతుంది.
దా రండి.
నరేష్ నెంబర్ ఉందా?
ఓకే ఓకే కనిపించింది.
నాది ఊడిపోయింది. జై పిఆర్టీయు.
అందరి ఉపాధ్యాయులను అంటే ఒక దశాబ్ద కాలం తర్వాత యావత్ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లను, కార్మికులను ఒక్క తాటిపైకి తీసుకొచ్చి మరి ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఇవాళ ప్రభుత్వం ముందు డిమాండ్లు ఉంచి మరి ఆ డిమాండ్ల సాధన కోసం మరి అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ కార్యక్రమానికి కూడా పిలిపించి మరి మన సమస్యలను మరి పరిష్కరిస్తున్నటువంటి చైర్మన్ జగదీశ్వర్ గారికి, అదేవిధంగా సెక్రటరీ జనరల్ మరి శ్రీనివాసరావు గారికి పిఆర్టీయు పక్షాన మరి ధర్నా శిబిర సందర్భంగా స్వాగతం తెలియపరుస్తూ.
పెన్షన్ సాధించుకోవటానికే పుట్టింది, ప్రమోషన్లు తెచ్చుకోవటానికే పుట్టింది. ఏ రకమైన సౌకర్యం మనకు లేకుండే. మీరు సైలెంట్ ఉంటే కొంత అర్థం చేయించడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీకు తెలుసా, మన సొంత డివిజన్లోనే కాదు రెవెన్యూ డివిజన్లో కూడా ఉండొద్దని ఎన్టీ రామారావు జీవో ఇచ్చాడు. నేను ఎన్టీ రామారావుని ఎదిరించి జీవో రద్దు చేయమంటే ముఖ్యమంత్రి పదవన్నా వదిలేస్తా కానీ ఉపాధ్యాయులు సొంత రెవెన్యూ డివిజన్లో ఉండటానికి వీలు లేదని చెప్పి ప్రకటన చేశాడు. ఒక్కసారి పాత పేపర్లు మీరు తిరిగేయండి. అయింది నాలుగేళ్ళ అప్రెంటిస్షిప్ రెండేళ్ళు అయింది. అవునా? అవునా? మనం ముఖ్యమంత్రి దగ్గర పోము, ముఖ్యమంత్రి మనకచ్చి జీవో ఇస్తాడు. అవునా? అవునా? ఇయ్యల్లా పెన్షన్, C P S pension contribution ఎవరు కోరిక ఇయ్యాలయ్యా కంట్రిబ్యూషన్? ఎందుకు ఇయ్యాలా కంట్రిబ్యూషన్? నా నోట్లోకి వెళ్ళి వెళ్ళిందంటే సిపిఎస్ రద్దు.
వాడెవ్వడు వీడెవ్వడు. కూర్చోండి, కూర్చోాలి, కూర్చోాలి. మీరందరూ వేదిక మీద ఎవరు నిలబడద్దు.
వేదిక మీద వాళ్ళు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి
ఇక్కడ ఒకసారి మహిళా ఉపాధ్యాయులు చేయొద్దండి, ఓన్లీ మహిళా ఉపాధ్యాయులు.
అన్నా, మీరు కూర్చోండి, కూర్చోండి.
మరి మహిళా ఉపాధ్యాయులు
ఒక ఫోటో తీయండి ఇటు ప్లీజ్, ఈ ఫోటో తీయండి.
మరి ఇవాళ కదిలి వచ్చినటువంటి పిఆర్టీయు మహిళా శక్తి మరి నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా ఉద్యమాభినందనలు. ఖచ్చితంగా మీరు ఒక గొప్ప మరి ఓపీఎస్ సాధించబోయే దాంట్లో మరి మీ భాగస్వామ్యం ఉన్నందుకు నిజంగా కూడా గర్వంగా ఉన్నది. మీ అందరికీ కూడా మరి ఒకటే ఈ ఇందిరా పార్కు వేదికగా మీ అందరికీ కూడా ఒక హామీ ఇస్తున్నాం. మరి ఇంతమంది మహిళలు కదలి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ సర్వీస్ మొత్తంలో వాడుకునే విధంగా జీవో ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మరొక ఐదు క్యాజువల్ సెలవులు కూడా అదనంగా ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్లో ఓపీఎస్ వాళ్ళు, ఓల్డ్ పెన్షన్ వాళ్ళు చేయొత్తండి. ఓపీఎస్ వాళ్ళు, ఓపీఎస్ వాళ్ళు ఇది చూడండి, ఎనభై శాతానికి పైగా ఇవాళ ఓపీఎస్.
గౌరవనీయులు నారం జగదీశ్వర్ గారికి, అదేవిధంగా జేఏసీ సెక్రటరీ జనరల్ గౌరవనీయులు ఏలూరి శ్రీనివాసరావు గారికి వేదికకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. వారిద్దరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కసారి గట్టిగా జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ, జై పిఆర్టీయూ. C P S, P R T U down down. C P S P R T U down down. జై పిఆర్టీయు, జై పిఆర్టీయు. మరి అప్పుడే చేసినటువంటి రెండు వందల ఆరు సంఘాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏకదాటిపై తీసుకురావడానికి ఎంతో కృషి చేసినటువంటి చోదరులు కూర్చోవాలి, సోదరులు కూర్చోండి, కూర్చోండి, వేరే వాళ్ళు ఎవరు రావద్దు, కూర్చోవాలి దయచేసి. ప్లీజ్ అందరూ కూర్చోవాలి. వచ్చిన సౌకర్యంగా అందరూ కూర్చోవాలి, మీ వెనుక వాళ్ళు కూడా కూర్చోవాలి ప్లీజ్.
కదం కదం పదం పదం నినదించుతు కదలిరా, ఉద్యమాల బాట పట్టు చోద్యం ఇక చూడవద్దు. కదం కదం పదం పదం నినదించుతు కదలిరా, ఉద్యమాల బాట పట్టు చోద్యం ఇక చూడవద్దు. ఇందిరా పార్కులోన ఎత్తిన ఈ తొలి ఎత్తు అసెంబ్లీ పార్లమెంటు దద్దరిల్లిపోయేటట్టు పిఆర్టీయు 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 పిలుస్తుంది సోదరా కదలిరా, సిపిఎస్ను రూపుమాప సమర శంఖమూదరా. పింగిలి శ్రీ పాలన్న ఒక్కడే మన గొంతుకాయ, లక్ష్మణ దామోదరన్నల సారథ్యమే శరణమాయి. పింగిలి శ్రీ పాలన్న ఒక్కడే మన గొంతుకాయ, లక్ష్మణ దామోదరన్నల సారథ్యమే శరణమాయి. నాలుగు మండలాల నాయకులే వారధులై ఇళ్లలోన బస్సులోన వాహనాలు నిండాలే. ఒకరి బాధ్యతగా దండు వెయ్యి కదలాలి. ఓపీఎస్ సాధనకై చేయి చేయి కలపాలి. పిఆర్టీయు పిఆర్టీయు పిలుస్తుంది సోదరా కదలిరా, సిపిఎస్ను రూపుమాప సమర శంఖమూదరా.